విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో కర్కాటక రాశి వారికి ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలో సంచారం చేస్తూ మే పద్దెనిమిదవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు మే పద్దెనిమిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం బాగానే ఉంటుంది. అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అయినప్పటికీ శారీరకంగా, మానసికంగా ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. స్త్రీ దేవతారాధన అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలత తక్కువగా ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభించదు. విద్య నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు కనుక నిరాసక్తత అధికంగా ఉంటుంది. గణపతిని గరికతో పూజించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం మొదట్లో అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అధిక వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగ ప్రయత్నం చేసే సమయంలో ఆర్థిక మోసాలకు గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో సంతృప్తి తక్కువగా ఉంటుంది. ఒక్కొక్క సమయంలో చేయని తప్పులకు కూడా ఫలితం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. అపవాదులు, అపార్థాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. మానసిక అశాంతి అధికమవుతుంది. నరసింహస్వామిని పూజించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి సంవత్సరం మొదట్లో అనుకూలంగానే ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి నాలుగు నెలల్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. తర్వాత వివాహ ప్రయత్నం చేయదలిచిన వారు గురుగ్రహానికి శాంతి చేయించుకుని ప్రయత్నాలు చేయడం మంచిది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. మొదటి రెండు నెలలు ఇబ్బందులు, చికాకులు అధికంగా ఉన్నప్పటికీ మే నెల తర్వాత ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి.
గృహ నిర్మాణం చేపడతారు. నిర్మాణ పనులలో అధిక ధన వ్యయం ఉండే అవకాశం ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కర్కాటక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.